ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. ధనుర్మాస ఉత్సవాలలో చివరి 5 రోజులు అత్యంత విశేషమైనవి. సింహాచల క్షేత్రంలో ఈ 5 రోజులు నీరాట్టోత్సవాలు నిర్వహిస్తారు. నీరాట్టం అంటే స్నానం చేయడం అని అర్థం. గోదా కళ్యాణం జరగడానికి అంటే భోగి పండుగకు ముందు నుండి గోదా అమ్మవారికి ప్రకృతి జలధార గంగధారలో జలక్రీడోత్సవాలు నిర్వహిస్తారు. గంగధార వద్ద జరుగుతాయి కనుక వీటిని ధారోత్సవాలుగా పిలుస్తారు. గోదాదేవి తిరుప్పావై వ్రతంలో నీరాడుదాం రమ్మని గోపికలను పిలిచింది. అందుకు ప్రతీకగా నీరాట్టోత్సవాలు నిర్వహిస్తారు. నీరాడడం అంటే భగవంతుని గుణాలలో మునగడం అని అర్థం. ఈ ఉత్సవం గురించి మరిన్ని విశేషాలను స్థానాచార్య స్వామి వారి మాటల్లో విందాం.
వచ్చేసరికి మాలే మణివಣ್ణ, ఓ మణివర్ణుడా, మార్గళి నీరాడువాన్, మార్గశీర్ష స్నానం చెయ్యాలని వచ్చాం మేము, కావాలి మాకు అని అడిగారు. మార్గశీర్ష స్నానం ఇవాళతో ఆరంభమైంది. ప్రారంభంలో మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాల్ నీరాడపోదు వీరు నీరాడ కోరు వారలారా రండి అని పిలిచారు ప్రారంభంలో. ఇవాళ స్నానం చేయడం ఆరంభించారు. ఇంతవరకు స్నానాని కోసమని అందరినీ తోడ్కోవడం జరిగింది. ఇవాళకి వచ్చేసరికి స్వామిని సేవించారు, స్వామి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నామన్నారు, స్వామితో కలిసి నీరాడడం కోసం వచ్చారు ఇక్కడికి. అందుకే నీరాట ఉత్సవం ప్రారంభమైంది ఇవాళ. మార్గళి నీరాడు అని అన్నారు కనుక మార్గశీర్ష స్నానం చేయడం కోసమని ఇక్కడికి వచ్చాం అని. స్నానం అంటే ఏంటి అంటే, స్నానం మనకి లౌకికమైన స్నానం అంటే నీళ్లల్లో మునగడం స్నానం. నీళ్లల్లో మునగడం, నదిలో మునుగుతాం, చెరువులో మునుగుతాం, కుంటలో మునుగుతాం, ఏదో దీంట్లో మునుగుతాం, ఇది స్నానం అంటాం. కానీ ఇక్కడ వీరి ఉద్దేశం ఏంటంటే స్నానం, నదిలో స్నానం అంటే భగవంతుడు హరిసరసి విగాహ్య ఆపీయ తేజోజలౌఘం భవమరు పరిఖిన్న ఖేదమద్యత్యజామి అంటారు కులశేఖరాళ్ళు గారు. ఈ హరిసరసి విష్ణువు అనేటువంటి ఈ తటాకంలో ములగాలి. ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటి ఆ జలం, అనుగ్రహం అనేటువంటి జలం, ఆ జలంలో మనం అవగాహించాలి. గుణానుభవం అంటాం ఇది. అది స్నానం అంటే. అంచేత భగవంతుణ్ణి మనం సేవించాలంటే మనం ఒక్కళ్ళం సేవించకూడదు, అందరినీ కలుపుకు సేవించాలి అని అందరినీ తోడ్కొని వచ్చారు. ఈ తోడ్కొని రావడంలో చూడండి ఒక విశేషం ఉంటుంది. మాలే మణివಣ್ణ మార్గటి నీరాడువాన్ మేలయార్ సేవనగల్ వేండువన కెట్టియే. పెద్దలైనటువంటి వాళ్ళు ఏర్పరిచినటువంటి మార్గంలో నడిచాం మేము ఇన్నాళ్ళు. దాన్ని ఆసరాగా తీసుకొని, దాన్ని మార్గదర్శనంగా తీసుకొని మేము వచ్చాం. అలాగొచ్చినటువంటి వాళ్ళు పెద్దలైనటువంటి వాళ్ళంటే ఎవరు అంటే అనుష్ఠాన సంపన్నులైనటువంటి వారు, భాగవతులు, ఆచార్యులు, లక్ష్మి పురుషకారాన్ని తీసుకొని వచ్చాం మేము ఇంతవరకు. ఇది సంప్రదాయం చెప్తుంది. చూడండి, ఆండాళ్ తల్లి చేతిలో ఇవాళ చిలకని పెట్టారు.
చిలక ఉంటుంది. ఏంటి చిలక రహస్యం? ఇది చాలా గొప్ప రహస్యం. చిలక రహస్యం చెప్తూ ఉంటారు కదా. చిలక రహస్యం అంటే, చిలక అంటే పక్షి. పక్షికి రెండు రెక్కలు ఉంటాయి. ఈ రెండు రెక్కలులో ఏ ఒక్క రెక్క లేకపోయినా ఎగరలేదు కదా. ఈ రెండు రెక్కలు ఈ సాధకుడు అనేటువంటి వాడి జ్ఞానము, అనుష్ఠానము. జ్ఞానం ఉంటుంది కానీ ఆచరణ ఉండదు. ఆచరణ ఉంటుంది, చేయాలని ఉంటుంది కానీ జ్ఞానం ఉండదు. ఇవి రెండు ఉంటేనే బాగా ఎగరగలుగుతాం. దీన్ని సందేశం, దీన్ని సూచించడం కోసం ఆండాడు తల్లి చిలకని పట్టుకుందంటే జ్ఞానానుష్ఠాన సంపన్నురాలు ఆమె. జ్ఞానం ఉంది, భగవద్ జ్ఞానం ఉంది, అనుష్ఠానం కూడా ఉంది కనుకే ఆమె స్వామి సాన్నిధ్యానికి చేరింది. ఇదన్నమాట ఈ చిలక రహస్యం. అంచేత జ్ఞానానుష్ఠాన సంపన్నులైనటువంటి వాళ్ళు మేలయార్ సేవనగల్ వేండువన కెట్టియేర్, వింటే చెప్తాను నీకు అని. ఏంటంటే ఏం కావాలంటే జ్ఞాలత్త ఎల్లాం నడుంగ మురల్వన, భూమి ఎంత ఉందో అంత వైశాల్యం కలిగినటువంటి వాద్యం కావాలి మాకు అని అడిగారు. లోపల ఎంత వైశాల్యం ఉంటే అంత పెద్ద శబ్దం వస్తుందన్నమాట ఆ డమరు, అలాంటిది కావాలి. ఇంకా ఏం కావాలి అంటే పాలన్నవన్నత్తున్ పాంచజన్యమే, పాలవన్నె నొప్పారెడి పాంచజన్యం లాంటి పాంచజన్యం కావాలి. ఆ పాంచజన్యం కావాలి. పాంచజన్యం అంటే పాంచజన్యమని దేవదత్తమని పేర్లున్నాయి. మహావిష్ణువు పట్టుకున్న దాన్నే పాంచజన్యం అనాలి, శ్రీరామచంద్రుడు పట్టుకున్న దాన్నే కోదండం అనాలి. అంచేత పాంచజన్యం కావాలి మాకు. పాంచజన్యం అంటే ఆయన దగ్గరే ఉంటుంది, ఆయన వదిలి రావాలి కదా, రాదు కదా. పాంచజన్యం చాలా అదృష్టానికి నొచ్చుకున్నది. కర్పూరన్నారుమో కమలపూరారుమో అంటారు ఆళ్వారు. ఆ పాంచజన్యం ఆయన అధర సుధలైన రసాస్వాదనం చేసినటువంటిది. ముద్దు దగ్గర పెట్టుకుంటాడు కదండి, ఆ పెదవి యొక్క రుచి తెలిసినటువంటిది పాంచజన్యం. అంత గొప్పది పాంచజన్యం. జ్ఞానత్త ఎల్లాం నడుంగమురల్వన పాలన్నవన్నత్తున్ పాంచజన్యమే పోల్వన శంగంగళ్. శంఖాలు కావాలి, ఒక్క పాంచజన్యం కాదు, అలాంటి శంఖాలు, తెల్లటి శంఖాలు కావాలి మాకు అడుగుతున్నారు. పోల్వన శంగంగళ్ పొయ్పాడుడయనవే చాలా పెరుంపరయే, చాలా పెద్ద పరవాద్యం కావాలి. పల్లాండు ఇసైపారే గాయకులు కావాలి, పల్లాండు పాడేటువంటి స్వామికి మంగళం పాడేటువంటి వాడు కావాలి. కోల విళక్కే దీపం కావాలి, కొడియే చాందిని కావాలి, వితానమే అని ఇంకేదో ఆలవట్టం కావాలి. ఇవి కావాలి మాకు అని కోరుతున్నారు అనమాట. అంటే ఈ వ్రత పరికరాలు ఇవి మాకు కావాలి స్వామి అని కోరుతున్నారు. ఇవన్నీ ఇస్తానన్నాడు. ఎలాంటివి ఇవ్వడానికి ఇలా చాలా ఉన్నాయి కదా, పాంచజన్యాలు కావాల్సినవి ఇస్తాం, ఆర్డర్ చేస్తాం తీసుకోండి. పాంచజన్యమే అలాంటి శంఖాలు. పోయిపాడుడయనవే ముందుండేటువంటి మమ్మల్ని నడిపేటువంటి భాగవత గోష్ఠి కావాలి. అలాగే గాయకులు కావాలి, మంగళాశాసనం పాడి అందరూ ఉన్నారండి ఇస్తాం, పాంచజన్యం నా పాంచజన్యం ఇస్తాం తీసుకోండి కావలిస్తే.
అన్నారు. సరే, పాంచజన్యం ఇస్తాం, భాగవతులు ఉన్నారు, మనంతా విశ్వ గరుడాదులు ఉన్నారు కదా, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళని తీసుకోండి. ఇంకా పల్లాండు పాడే వాళ్ళు ఉన్నారు కదా, మా పెరియాడు వారు ఉన్నారు కదా, తీసుకెళ్ళండి పల్లాండు పాడడానికి. కొడియే శేషుడు ఉన్నాడు కదా పైన, ఆయనే పైన ఉండేటువంటి ఛత్రమయ్యేడు, ఆయనే పాదుకలయ్యేడు, ఆయన ఇస్తాను తీసుకోండి అన్నారు. ఇవన్నీ ఇస్తాము. కొడియే వితానమే, జెండా కావాలి, వితానం అంటే జెండా. గరుడు ఉన్నాడు కదా, ఆయన ఇస్తాం. ఇవన్నీ ఇస్తావు, కానీ పాంచజన్యాల లాంటి పాంచజన్యం కావాలి అంటున్నాడు. ఈ గరుడు, అనంతుడు, విశ్వక్సేనుడు వీళ్ళందరూ వచ్చి దీపం కావాలన్నారు. దీపం కావాలంటే అమ్మవారు శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖ, అమ్మవారు దీపరేఖ, ఆమె మనకి వెలుగునిచ్చేటువంటిది, ఆమె ఆమెనిస్తానన్నాడు. అందరినీ ఇచ్చేసిన తర్వాత ఆయన ఒక్కడు ఎక్కడ ఉంటాడు అంటే ఆంతర్యం ఏంటి? స్వామి నువ్వు మాతో రావాలి, మేము మీతో కలవాలి అని ఐక్యం కావాలి అని కోరిందనమాట ఈ పాసురంలో. కోరడం వలన కొడియే వితానమే అంటే నేను ఎక్కడిస్తానయ్యా ఇవన్నీ బాగా తెలివిగా అడుగుతున్నారు మీరంటే, ఆలిన్ ఇలయ్యాయ్ అఘటిత ఘటనా సమర్థుడివి కదా స్వామి నువ్వు, మర్యాకు మీద తేలియాడుతూ మొత్తం లోకాలన్నింటినీ బొజ్జలో పెట్టుకున్నటువంటి వాడివి కదా, నీకు చేయరానిది చేయలేనిది ఏముంటుంది స్వామి, అంచేత అనుగ్రహించు అని ఈ పాసురంలో కోరేరట. మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ நிலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலின் இலையாய் அருள் ஏலோரெம்பாவாய்.
ఓం నమో నారసింహాయ.